మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ చెప్పాలంటే సంక్రాంతికి the best movie. Anil Ravipudi తెలుసు సంక్రాంతికి ఎప్పుడు డిసప్పాయింట్ చేయడు. లాస్ట్ ఇయర్ ఏమో వెంకీ మామతో చూసిరు కదా, ఎలా స్టెప్స్ వేయించాడు, ఎలా కామెడీ, సేమ్ అదే కంటిన్యూ చేశాడు. ఈసారి ఇంకా పవర్ పవర్ పెంచాడు అనమాట. బాస్ని ఎంట్రీ చేసి సూపర్. ఇద్దరు కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ, ఎక్స్పెక్ట్ చేయని చాలా బాగుంది. మూవీలో ప్రతిదీ ప్లస్ పాయింట్ ఏంటంటే acting, dance, craze, style. And ఇంకోటి చిరంజీవిని చూస్తే మనకి గ్యాంగ్ లీడర్ గ్యాంగ్ లీడర్ ఎప్పుడైతే వచ్చింది nineteen ninety one, thirty five years అవుతుంది. ఇప్పటికి ఇంకా సేమ్ అదే గ్రేస్, అదే స్టెప్. అండ్ ఇంకోటి హుక్ స్టెప్ అనేది పెట్టాడు కదా, హుక్ స్టెప్లో నార్మల్గా కరెంట్ స్టెప్ చూపించకుండా ప్రీవియస్ స్టెప్స్ రిమైండ్ చేసిండు చూడు, అది చాలా బాగుంది. అసలు కొరియోగ్రఫీ చాలా బాగుంది, సాంగ్స్ అయినా డైరెక్షన్ అయినా. నీ అండ్ ఇంకోటి చెప్ప మెయిన్ సీన్ చెప్పాలంటే బాస్కి టెన్ ఇయర్స్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతుంది. చాలా మూవీస్ వచ్చాయి ఫోర్ ఫైవ్, కానీ ఏది సక్సెస్ కాలే. ది ఇప్పుడు ఇది perfect title, boss is back అంటే ఇదే చెప్పాలి. అనిల్ రావిపూడి బాస్ని బ్యాక్ తీసుకొచ్చావు. అండ్ ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము వేరే మూవీస్ గిట్ట బాస్తోని. ఈ మూవీలో చూస్తే అసలు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లాగా కనిపిస్తున్నాడు. అండ్ నయనతార చాలా ప్లస్ అయింది, ఎందుకంటే యాక్టింగ్ వైజ్ ఆమె చాలా బాగుంటుంది, లుక్స్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ చెప్పాలంటే మూవీలో కాస్ట్యూమ్స్, ఆమె కాస్ట్యూమ్స్ వేసిన శారీస్ ఒక్క వల్గారిటీ లేదు, చాలా బాగా తీశాడు. అండ్ బాస్ని ఎక్కడ మనకి తెలుసు అంత ఏజ్ వాళ్ళని రొమాన్స్ అనేది పెట్టలే కదా, అది చాలా బాగా టైటిల్ బాగా జస్టిఫికేషన్ చేశాడు.
వెంకటేష్ కాంబినేషన్ ఎలా ఉంది?
వెంకటేష్ వెంకటేష్ కాంబినేషన్ ఒక్క సినిమా సింగిల్గా వస్తేనే విక్టరీ కొట్టిండు. కాంబినేషన్లు ఇద్దరు బాస్, మీకు తెలుసు టాలీవుడ్లో చిరంజీవి తర్వాత వెంకటేష్, ఈ ఇద్దరు కాంబినేషన్లో ఇన్ని ఇయర్స్ అవుతుంది ఎప్పుడు రాలే. ఫస్ట్ టైం ఎక్స్పెక్ట్ చేయలే, ఈ ట్విస్ట్ ఇచ్చారు, చాలా బాగుంది, వెరీ సక్సెస్ఫుల్. అండ్ ఇంకా వేరే మూవీస్ గిట్ట వచ్చేటివి ఉన్నాయి, అయినా కానీ ఇదే మూవీ the best. చూడకముందే చెప్తున్నా, ఈ మూవీ the best. And ఇంకా మీ మూవీలో చెప్పాలంటే కాన్సెప్ట్ చాలా తీసుకునేది ఉంది, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. అండ్ ఇవాళ రేపు చిన్న చిన్న ఈగోలకి డైవర్స్ వరకు వెళ్తున్నారు, పిల్లల గురించి ఆలోచించకుండా లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు, వాళ్ళది వాళ్ళు వాళ్ళ వాళ్ళ కెరియర్ స్పాయిల్ చేసుకుంటున్నారు, పిల్లల లైఫ్. సో నేను ఒక్కటే రిక్వెస్ట్, మ్యారేజ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే చేసుకోకండి. చేసుకున్న పిల్లల్ని కంటే కన్నాక వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఫీల్ కానీ కా రెస్పాన్సిబిలిటీ ఫీల్ కానీ ఫాదర్ మదర్ వేస్ట్ కనకండి. నేను చెప్తున్నాను, లైఫ్ అనేది ఒక పిల్లలకి father brother sorry father mother లేకపోతే ఆ లైఫ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. సో స్టేటస్ ఉండదు, ఫ్యామిలీలో ఇంపార్టెన్స్ ఉండదు, బయట మార్కెట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇయ్యరు, వాళ్ళ లైఫ్ అనేది చాలా టఫ్. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా, చిన్న చిన్న ఈగోలకి అనేసి డైవర్స్ వరకు వెళ్ళకండి, ప్లీజ్ ఆలోచించండి, వెయ్యి సార్లు ఆలోచించండి ఏదన్నా డిసిషన్ తీసుకునే ముందు. సో ఓవరాల్ మూవీ చెప్పాలంటే సూపర్ సూపర్ డిట్.